కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రతి ఇంట్లో అందుతున్నాయని, అందుకే తెలంగాణ అభివృద్ధి చెందుతుందని, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ మూలంగానే దేశము రాష్ట్రము అభివృద్ధి చెందుతుందని మెదక్ జిల్లా బీజేపీ నూతన అధ్యక్షుడు మల్లేష్ గౌడ్ అన్నారు. ఈరోజు మెదక్ జిల్లా కేంద్రంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో నూతనంగా ఎన్నికైన బీజేపీ జిల్లా అధ్యక్షుడు మల్లేష్ గౌడ్ పదవి బాధ్యతలు స్వీకరించారు. అనంతరం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఆయనను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చే సంస్థాగత ఎన్నికలలో పార్టీని బలోపేతం చేసి అన్ని స్థానాలను గెలుచుకుంటామని, దీనికోసం ప్రతి ఒక్కరూ పార్టీ ఐక్యత కోసం, పార్టీని బలోపేతం చేయడం కోసం కష్టపడి పనిచేయాలని తెలిపారు. తనను నూతన అధ్యక్షుడిగా ఎన్నిక చేసిన రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి, మెదక్ ఎంపీ రఘునందన్ రావు, పార్టీ తాజా మాజీ అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్, ఇతర నాయకులకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా గడ్డం శ్రీనివాస్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ దేశంలోని బడుగు బలహీన వర్గాల రైతులకు, మహిళలకు ఎంతో ఉపయోగకరంగా ఉందని, కానీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఇవ్వలేదనే సాకుతో కేంద్ర ప్రభుత్వం పైన, నరేంద్ర మోడీ పైన చేస్తున్న విమర్శలు సిగ్గుచేటని ఆయన తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అన్ని సంక్షేమ పథకాలు రాష్ట్రంలో ప్రజలకు అందుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
పదవి రాలేదు అనుకుంటా అందరం కూడా కలిసిమెలిసి పనిచేసి అందరం పార్టీ కోసం కృషి చేద్దాం. మరి ఇవాళ నరేంద్ర మోడీ గారు భారతదేశంను మరి ఏ రీతిలో తీసుకుపోయిండు, ప్రపంచంలో మంచి స్థానంలో మనల్ని ఉంచగలిగిండు. మరి ఇలా గ్రామాలలో కూడా చూసుకున్నట్టయితే ఏ గ్రామంలో చూసినా కానీ నరేంద్ర మోడీ ఇచ్చిన సంక్షేమ పథకాలే తప్ప ఈ రాష్ట్ర నాయకులు కానీ ఈ కుటుంబ పాలన కానీ ఎక్కడ కూడా ప్రజలకు ఏమి చేయలేదు. మరి ప్రతి సంవత్సరాలు మరి వాళ్ళు చేసిరు, బీఆర్ఎస్ వాళ్ళు చేసిరు, ఇప్పుడు సంవత్సరంన్నర మరి కాంగ్రెస్ వాళ్ళు చేస్తురు. ఇదంతా కూడా కుటుంబ పరిపాలన. మరి రాష్ట్రాన్ని మొత్తం కూడా దోపిడీ పాలన చేసిర్రు. మరి రాష్ట్రాన్ని దోసుకున్నారు తప్ప ప్రజలకు మేలు చేసిర్రు అంటే కేవలం మన నరేంద్ర మోడీ గారు మరి చేసిర్రు తప్ప ఈ పార్టీలు ఏమీ చేస్తలేవు. మళ్ళా ఈరోజు ఒక కొత్త కథ అల్లి రాష్ట్ర బడ్జెట్ కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి ఏమి ఇవ్వలేదని ఒకటి లేవనెత్తి, ఎందుకంటే టైంపాస్ విషయాలు, వాళ్ళు ఇస్తున్న హామీలు ఒక్కటి కూడా నెరవేర్చకుండా మరి డబ్బులు లేక సతమతమవుతూ కేంద్రం నుంచి ఏమొస్తాయి దాన్ని లాక్కొని తిందామనే రీతిలో ఉండి కూడా మళ్ళా ఇవాళ రోడ్ల మీదకి వచ్చి నరేంద్ర మోడీ గారిని బదనాం చేసే పరిస్థితికి వచ్చింది. ఇది ప్రజలందరూ కూడా గ్రహిస్తున్నారు. నరేంద్ర మోడీ గారు ప్రజలకు ఏం చేసిండు అనేది ప్రతి విషయం కూడా ప్రజలకు అర్థమైపోయింది. ఇప్పుడు వచ్చేది కూడా మరి భారతీయ జనతా పార్టీ మరి అధికారంలోకి వస్తుంది. మరి ప్రతి 10 సంవత్సరాలు వాళ్ళు చేసిన చూసిర్రు, ఇప్పుడు వీళ్ళన్నీ కూడా అబద్ధం ఆడుతున్నారు. కాంగ్రెస్ పరిపాలన సంవత్సరం నర కూడా ఇంత కాలేదు. కానీ కాంగ్రెస్ చేసిన తప్పిదాలు మొత్తం ప్రజలకు అర్థమైపోయినాయి. మరి మనము బీజేపీ పార్టీ కూడా మరి నరేంద్ర మోడీ గారి యొక్క సంక్షేమ పథకాలు అన్నీ కూడా.
బడ్జెట్ దేశంలో ఉన్నటువంటి సబ్బండ వర్గాలకు న్యాయం చేసే విధంగా, ముఖ్యంగా వ్యవసాయదారులకు, మహిళలకు, యువకులకు, అన్ని వర్గాల వారికి పెద్దపీట వేసి ఎన్నడూ లేని విధంగా పెట్టినటువంటి ఈ బడ్జెట్కు, ఈ బడ్జెట్ చూసి ఓర్వలేక తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ వారు నిరసన కార్యక్రమాలు చేపట్టడం చాలా బాధాకరం. ఇవన్నీ కూడా ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు, ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు, ఇంత మంచి బడ్జెట్ ప్రవేశపెడితే వీళ్ళు నిరసన కార్యక్రమాలు ఎందుకు చేస్తూ ఉన్నారు అని చెప్పేసి. అంటే ఈ బడ్జెట్ వలన భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలందరూ కూడా వస్తూ ఉన్నారు. మరి దాన్ని దారి మళ్లించడానికి వీళ్ళు నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఏదైతే పన్ను రాయితీ ఇచ్చిండో ఇది అందరూ కూడా గర్వించదగ్గటువంటి విషయం. వ్యవసాయదారులకు కిసాన్ క్రెడిట్ కార్డ్ పేరు మీద మరి 3 లక్షల నుంచి 5 లక్షల రూపాయల వరకు, మరి అదేవిధంగా మహిళలకు, నిరుద్యోగులకు, యువకులకు, అన్ని వర్గాల వారికి న్యాయం చేకూరేలా బడ్జెట్ ఉంది. తెలంగాణ రాష్ట్రానికి ఏమిచ్చినో గుండు సున్నా అని ఒకడంటాడు, ఇంకొకడు ఇంకొక రకంగా అంటారు. వాళ్ళందరికీ చెప్తా ఉన్నాను, తెలంగాణ రాష్ట్రం ఇవాళ అభివృద్ధి జరుగుతుందంటే అది కేంద్ర బడ్జెట్ వల్లనే జరుగుతూ ఉన్నది. కేంద్ర బడ్జెట్ వల్లనే ఈ రోడ్లు కానీ.